Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. చిన్నబాబు చిరుతిండి 25 లక్షలు అనే ఆర్టికల్ వేసి పరువు నష్టం దావా ఎదుర్కొంటున్నటువంటి వైఎస్ఆర్సీపీ వారి పత్రిక వీళ్ళందరూ కూడా మళ్ళీ ఇప్పుడు సరికొత్తగా nara lokesh పర్యటనలకు సంబంధించి ఏకంగా 77 సార్లు పర్యటనలు చేశాడు అని చెప్పినటువంటి మాట ఆల్రెడీ మనం చూసాం, దాని మీద డిస్కషన్ అయ్యింది. అలాగే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద సామాజిక కార్యకర్త అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానంగా ప్రభుత్వం ఆర్టీఐ ద్వారా సమాధానం చెప్పింది. ఆయన పనిచేస్తున్నటువంటి, అంటే ఆయన అండర్లో ఉన్నటువంటి శాఖలు IT and electronics కావచ్చు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కావచ్చు, లేదంటే హ్యూమన్ రిసోర్స్ కావచ్చు, వీటి నుంచి ఎక్కడా కూడా ఈవెన్ ఆర్టీజీఎస్ ఎక్కడి నుంచి కూడా ఆయన క్లెయిమ్ చేయలేదు అనేది ఆర్టీఐ అప్లికేషన్స్ తోటి బయటపడింది. బయటపడిన తర్వాత కూడా ఎలా ఉందంటే పరిస్థితి, సరే బయటపడింది, ఆధారాలు అడిగారు, ఆధారాలు ఇచ్చారు, తప్పుడు ప్రచారం చేశారు అన్నది వాస్తవంగా తేలిపోయింది. నారా లోకేష్కి సంబంధించి గతంలో కూడా ఇలాగే వారి ఇల్లు ఎక్స్పాన్షన్ చేసుకుంటున్నప్పుడు లేదంటే రెనోవేట్ చేసుకుంటున్నప్పుడు హైదరాబాద్లో వారి కుటుంబం మొత్తం అంతా కూడా పార్క్ హయత్లోనో లేదంటే ఒక హోటల్లోనో ఎక్కడో స్టే చేశారు. స్టే చేసినటువంటి దానికి దాదాపు ఆ కన్స్ట్రక్షన్ అయినటువంటి సమయం అంతా కూడా ఓవరాల్గా అయినటువంటి పేమెంట్ అంతా వాళ్ళకి సంబంధించి హెరిటేజ్ కంపెనీ ఏదైతే ఉందో అదే పే చేసింది అనేటువంటివి వాస్తవంగా మొత్తం బిల్లులు వాటన్నిటితో బయట పెట్టినప్పటికీ కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ ఖర్చుతోటే చంద్రబాబు కుటుంబం అంతా కూడా ఇదిగో ఇందులో ఉంటోంది అనేటువంటి ఒక తప్పుడు ప్రచారం చేసుకుంటూ వచ్చారు before 2019 elections and even after that. ఇదంతా అయిపోయింది. అప్పుడు కూడా తప్పుడు ప్రచారం అయింది. ఇప్పుడు కూడా 77కి సంబంధించినటువంటి దాంట్లో ప్రతిదీ తప్పుడు ప్రచారం చేసుకుంటూ వెళ్తున్నారు వస్తున్నారు అన్నటువంటి పాయింట్ని ఎస్టాబ్లిష్ చేద్దామని ప్రయత్నించినటువంటి వాళ్ళకి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఇవేమి వ్యక్తిగతంగా వచ్చినటువంటి పర్యటనలో ఇంకోటో ఏదైనా సరే ఆ పర్యటనలకి సొంత సొమ్ముని nara lokesh పెట్టుకున్నారు తప్ప ఎక్కడా కూడా ప్రజల సొమ్ముని అంటే ప్రభుత్వ సొమ్ముని దీంట్లో ఖర్చు చేయలేదు అనేది మాత్రం చాలా స్పష్టంగా తెలిసినప్పటికీ ఇప్పుడు కొత్తగా అడుగుతున్నారు ఏంటంటే, మంత్రి nara lokesh గారు మీ పర్యటన ఏది వ్యక్తిగత పర్యటన కాదు అని అయినా సొంత సొమ్మును పెట్టుకుంటున్నామని చెప్తున్నారు, బాగానే ఉంది. మరి అదే నిజమైతే, సొంత సొమ్మునే పెట్టుకుంటున్నారు అనేది నిజమైతే మీ బ్యాంక్ స్టేట్మెంట్ని బయట పెట్టడానికి ఎందుకు భయపడుతున్నారు? ఇది ఒక ప్రశ్న, ఒక రాజకీయ పార్టీగా వారు అడగాల్సినటువంటి ప్రశ్న. దీనికి ఆ విపక్ష హోదా ఇవ్వండి, ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని కోర్టు దాకా వెళ్ళింది వీళ్ళ బ్యాంక్ స్టేట్మెంట్లు ఇవన్నీ బయట పెట్టడానిక? అండ్ ఎవ్రీ ఇయర్ ఆస్తులు ప్రకటిస్తారు మొత్తం కుటుంబం అంతా కూడా, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి కుటుంబం అంతా ఆస్తులు ప్రకటిస్తారు ప్రెస్ మీట్ పెట్టి, పబ్లిక్గా ప్రెస్ మీట్ పెట్టి మరి మాకున్నటువంటి షేర్లు ఏంటి, మాకున్నటువంటి వ్యాపారాలు ఏంటి, దాంట్లో ఎవరి వాటా ఎంత, ఎవరికి ఎంత ఆస్తులు ఉన్నాయి ఏంటి అనేది చాలా స్పష్టంగా చెప్తారు. మరి వైఎస్ఆర్సీపీ నేతలు ఎవరన్నా ఎప్పుడన్నా పబ్లిక్గా వచ్చి మా ఆస్తులు ఇవి అని ప్రకటించారా?
పోనీ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి బ్యాంక్ స్టేట్మెంట్లు ఏమైనా బయట పెడతారా? ఎందుకంటే మొన్న కూడా కోర్టుకు వెళ్ళొచ్చారు వ్యక్తిగత కేసులకు సంబంధించి, అక్రమాస్తుల కేసు అన్నటువంటిది, అందులోనూ ప్రజల సొమ్ము ఇంక్లూడ్ అయ్యి ఉంది. మరి దానికి సంబంధించి ఏకంగా ప్రజల సొమ్మే ఖర్చు పెట్టారు కదా ఆ రోజు కూడా ఆయనకి ఇచ్చినటువంటి భద్రత వీటన్నిటికి సంబంధించి. ఎస్కార్ట్ పైలట్ ఏపీ నుంచి అండ్ తెలంగాణ నుంచి ఎస్కార్ట్ పైలట్, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పోలీసుల భద్రత, ఇవన్నీ ప్రజల సొమ్మునే కదా ఆయన వ్యక్తిగతంగా అక్రమాస్తుల కేసులో నిందితుడిగా ఉన్నటువంటి దానికి. మరి అది కదా ప్రజల సొమ్ము ఖర్చు పెట్టడం అంటే. మరి దానికి సమాధానం ఉండదు. బట్ ఇక్కడ ఇంకోటి వచ్చేది ఏంటంటే లోకేష్ బ్యాంక్ స్టేట్మెంట్ తోటి వైఎస్ఆర్సీపీకి ఏంటి పని? ఆయన బ్యాంక్ స్టేట్మెంట్ ఇస్తే గిస్తే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి చూపించాలి. And of course PAN card holder కాబట్టి డెఫినెట్గా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారు కాబట్టి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ దగ్గర ఉంటాయి. ఏ బ్యాంకులో అకౌంట్లు ఉన్నాయి nara lokesh అనేటువంటి పేరు మీద, అన్ని డీటెయిల్స్, ఎన్ని అప్పులు ఉన్నాయి, ఎక్కడ లోన్ తీసుకున్నారు ఏంటి, ఇవన్నీ కూడా ఉంటాయి. మరి అలా ఉన్నప్పుడు అడిగితే ఏమన్నా తేడా ఉంది అని వాళ్ళు అడగాలి. లేదు ఏదైనా స్కామ్ జరిగింది అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు మనీ లాండరింగ్ లాంటివి ఏమైనా జరిగాయి అన్నప్పుడు వాళ్ళు వచ్చి లోకేష్ గారు మీ బ్యాంక్ స్టేట్మెంట్లు ఇవన్నీ కూడా ఇవ్వండి అని వాళ్ళు ఎంక్వైరీ చేసుకుంటారు. లేదు అంటే సిబిఐ కేసులు ఏమైనా నడుస్తున్నాయి అన్నప్పుడు సిబిఐ వాళ్ళు ఎవరిని అడుగుతారు. ఏజెన్సీలకి ఆ హక్కు ఉంది. కానీ నీ బ్యాంక్ స్టేట్మెంట్ బయట ఎందుకు పెట్టావు, ఎందుకు పబ్లిక్ ఎందుకు బ్యాంక్ స్టేట్మెంట్, పబ్లిక్ ఎందుకు? ఆయన బ్యాంక్ స్టేట్మెంట్లో ఏ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి ఏంటంటే ఆయన బయట ఎందుకు పెట్టాలి అసలు? వ్యక్తిగత గోప్యతకు సంబంధించింది. ఏమైనా స్కామ్ ఏమైనా ఉందా? స్కామ్ ఉంటే చెప్పండి పోనీ. అయినా nara lokesh bank అకౌంట్ మీద మాత్రమే ఈ ఖర్చులు అయ్యాయి అని ఏమైనా చెప్పారా అందులో స్పెసిఫిక్గా? అది హెరిటేజ్ వాళ్ళ నుంచి కావచ్చు, ఇంకో సోర్స్ నుంచి కావచ్చు, ప్రభుత్వం అయితే కాదు కదా. ప్రభుత్వం చాలా స్పష్టంగా ఆన్సర్ ఇచ్చింది కదా. మరి ఇప్పుడు బ్యాంక్ స్టేట్మెంట్ తోటి ఏం పని? ఇదే మాట జగన్మోహన్ రెడ్డి గారిని మీరు వెళ్ళినటువంటి దానికి ప్రతి దానికి కూడా బ్యాంక్ స్టేట్మెంట్ అంటే డెఫినెట్గా బ్యాంక్ స్టేట్మెంట్ లేదు ఆయన దగ్గర. ఎందుకంటే ఏ ఖర్చు తీసుకున్నప్పటికీ కూడా ఆయన పెట్టినటువంటి 2019 నుంచి 24 వరకు పెట్టినటువంటి ప్రతి ఖర్చు ఏది తీసుకున్నప్పటికీ కూడా ఆయన బ్యాంక్ స్టేట్మెంట్లో ఉండదు. అన్నీ ఆంధ్రప్రదేశ్ ప్రజల బ్యాంక్ స్టేట్మెంట్ అంటే ప్రభుత్వ బ్యాంక్ స్టేట్మెంట్లోనే ఉంటాయి అన్నీ. ఇంక్లూడింగ్ తాడేపల్లి ప్యాలెస్కి సెక్యూరిటీ మెజర్స్ అన్నటువంటి పేరుతో ఆ పెద్దగా ఆ కటకటాలు ఏదో కట్టారు చూసారా, అక్కడ దగ్గర నుంచి మొదలు పెడితే లోటస్ పాండ్లో సంబంధం లేనటువంటి లోటస్ పాండ్ అక్కడికి సంబంధించినటువంటి సెక్యూరిటీ మెజర్స్ అని ఇంకోటని వాటికి, కడప పులివెందుల ఉన్నటువంటి దానికి, తాడేపల్లికి సంబంధించి, అలాగే వాళ్ళ కార్యాలయాలకు సంబంధించి, ఆఖరికి పార్టీ కార్యకలాపాలని ఏపీఐఐసీ బిల్డింగ్స్, అలాగే తర్వాత ఇతరత్ర ప్రభుత్వ బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో ప్రభుత్వ కార్యాలయాల్లో పార్టీ కార్యకలాపాలు చేశారు. పార్టీ కార్యకలాపాలు అండర్ సజ్జల భార్గవరెడ్డి నేతృత్వంలో అప్పట్లో చేయడం జరిగింది విజయవాడలో. ఇన్ఫ్యాక్ట్ ఒకసారి అది విజిట్ కూడా చేశాను నేను వెళ్ళా అక్కడికి. అది ప్రభుత్వ కార్యాలయం, బట్ అక్కడ జరిగేదంతా కూడా ప్రైవేట్, అంటే పార్టీ కార్యాలయానికి సంబంధించినటువంటి వ్యవహారాలు అవన్నీ అక్కడ జరిగేవి. సజ్జలకి వాళ్ళిద్దరికీ కూడా అదే సెంట్రల్ ఆఫీస్ కింద ఇచ్చేశారు. ఇది ప్రభుత్వ సొమ్మును ఖర్చు చేయడం, ప్రజల సొమ్మును ఖర్చు చేయడం, దానికి ఆధారాలన్నీ కనిపిస్తూనే ఉన్నాయి. ఇప్పుడు లోకేష్ బ్యాంక్ స్టేట్మెంట్కి దానికి ఏంటి సంబంధం ఉంది?
ఇవి అడిగితే ఏదో టార్గెట్ చేస్తున్నాము అంటారు. బట్ అడిగే సందర్భం ప్రజల నుంచి వచ్చింది కాబట్టి అడగాల్సి వస్తుంది. మరి సమాధానాలు ఉన్నాయా వీటికి? చెప్పగలుగుతారా? ఇలా ప్రతిదానికి అనుకుంటే చేసినటువంటి కేటాయింపులకి అటు భారతీ సిమెంట్స్ కావచ్చు, లేదంటే పత్రిక కొనుగోలు చేయడానికి కావచ్చు, వీటన్నిటికీ కూడా ఇది పరస్పర ప్రయోజన విరుద్ధంగానే వస్తుంది. ఒక పదవిలో ఉండి బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉండి సొంత కంపెనీకి సొంత వాటికి నిధులు సమకూర్చుకునేటువంటి కార్యక్రమం. ఎందుకంటే సాక్షి పేపర్ కొనడానికి వాలంటీర్ల వ్యవస్థ అనేది తీసుకొచ్చి, అది కూడా వాలంటీర్లు ఎవరు మళ్ళీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి నెలకు 5,000 రూపాయలు చొప్పున గౌరవ భృతి అని పేరు పెట్టి వాళ్ళకిచ్చి, ప్లస్ మళ్ళీ వాళ్ళకి సంవత్సరానికి ఒక ఏదో రత్న, సేవారత్న, ఇంకో రత్న బిరుదులు, సేవా వజ్రాన బిరుదులు ఇచ్చి, ట్రోఫీలు ఇచ్చి, దానికి సంబంధించి కార్యక్రమాలు పెట్టి దానికి ప్రజల సొమ్ము ఖర్చు చేసి, అఫ్కోర్స్ వాళ్ళు సేవ చేశారు అంటారు, సరే దాని మీద పెద్దగా చెప్పాల్సినటువంటి పని లేదు. కార్యకర్తలకు ఇచ్చినటువంటి సొమ్ము ప్రజల సొమ్ము, సాక్షి పేపర్ కొనిపించినటువంటిది ప్రజల సొమ్ము, in circulation, largest in circulation అని పేరు పెట్టారు కానీ మిగతా ఏ పత్రికలు కొనలేదు. కొనడం కొనకపోవడం అనేది వేరే విషయం, కొనడం కొనకపోవడం వేరే విషయం. బట్ సాక్షి పత్రిక కొనడం కోసం అనేది అనధికారికంగా చెప్పినటువంటిది, ప్రజలందరూ చూసినటువంటిదే. ప్రకటనలు ఇచ్చినటువంటి ఖర్చులు ఇవన్నీ కూడా మరి ప్రజల సొమ్ముని బయటపెట్టిన ఎన్ని ఎన్ని కోట్ల రూపాయలు, మరి ఇది వ్యక్తిగతంగా తీసుకున్నట్టే భావించాల్సి వస్తుంది కదా అధికారాన్ని అడ్డం పెట్టుకొని. మరి దానికి సమాధానాలు ఉన్నాయా? దీని మీద అన్ఫార్చునేట్గా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవడంలో విఫలమవుతోంది. ఎందుకంటే ములాఖాత్ మే మిలాఖాత్ హో గయా. I don't mind, వాళ్ళు అఫెండ్ అయినా కూడా ఏం చేయలేను దాన్ని. ములాఖాత్ మీద మిలాఖాత్లు అయ్యారు కాబట్టే వీటి మీద చర్యలు తీసుకోవడానికి ఇంకా నత్త నడకన నడుస్తున్నారు. పైకి సాకు మాత్రం అభివృద్ధి పనులన్నీ చేస్తున్నాం కదా, మేము తీరిక లేకుండా ఉందని చెప్తున్నారు. మరి మిగతా వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? ఏ ఏ శాఖలో అవినీతి జరిగింది, దానికి సంబంధించినటువంటి విజిలెన్స్ వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? పట్టుకోవడంలో, ఆధారాలు చూపించడంలో, లేదంటే ఇగో ఇవన్నీ ఆధారాలు ఉన్న వీటికి శిక్ష వేయించడంలో they are failure. మనలాంటి వాళ్ళు మాట్లాడుకుని గుర్తు చేసుకోవడం తప్పితే ఎవరేంటనేది అందులో పెద్ద ఉపయోగం కూడా లేనటువంటి పరిస్థితి. ఏమంటారు? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.